లాస్ట్గా అంటే బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడారు, మీరు మాట్లాడారు, కానీ రేవంత్ రెడ్డి ఏమో ఎన్నో సమస్యలు ఉండగా అసెంబ్లీలో ఏకంగా అల్లు అర్జున్ గురించి డిస్కషన్ నడుస్తుంది. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ నాయకులు చాలామంది కూడా అల్లు అర్జున్కి సపోర్ట్గా మాట్లాడుతున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతున్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఏమో కొంచెం అగెనిస్ట్గా మాట్లాడుతున్నారు. యాజ్ ఏ అడ్వకేట్గా అంటే ఈ కేసు నిలబడుతుందా, అల్లు అర్జున్ శిక్ష పడుతుందా, అసలు ఏం జరగచ్చు సార్ దీంట్లో?
నేను మొన్ననే రెండు మూడు టీవీ ఇంటర్వ్యూలో చెప్పాను, నేను ఈరోజు కూడా చెప్తాను. లీగల్ పొజిషన్, అల్లు అర్జున్ అక్కడ వచ్చాడు, ఎట్లా వచ్చాడు? పర్మిషన్ ఇస్తేనే వచ్చారా లేదా అనేది. పర్మిషన్ ఇవ్వలేదు అనుకోండి, మీరు ఎందుకు ఆపలే అని? ఇప్పుడు నేను ధారణా చేస్తాను, ధారణా చౌక్ బయలుదేరుతాను, సార్ మీకు పర్మిషన్ లేదని చెప్పి నన్ను హౌస్ అరెస్ట్ చేస్తారు, నన్ను ఎన్నోసార్లు చేశారు. ఆయన హౌస్ అరెస్ట్ చేసేది ఉంది, ఎందుకు రానిచ్చారు థియేటర్ దాకా? తర్వాత థియేటర్ దాకా వచ్చిన తర్వాత ఆయనకు ఒక ఫాలోయింగ్ ఉంది, ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. తర్వాత సినిమా పుష్ప టూ మీద పిచ్చి ఉంది, జనం బాగా క్రేజ్ పెరిగింది. అని ఉన్నప్పుడు జనం వస్తారని చెప్పేసి పోలీస్ వాళ్ళకి తెలుసు కదా. మరి సంధ్యా థియేటర్ మేనేజ్మెంట్ కానీ పోలీస్ వాళ్ళు కానీ అడిషనల్ ఫోర్స్ ఉండాలి కదా అక్కడ. మీరు బీజేపీని అరెస్ట్ చేయడానికో లేకుంటే ఇంకా పొలిటికల్ అరెస్ట్ చేయడానికో వందల మంది పోలీసులు తీసుకుని ఇంటి ముందు పెడతారు పికెటింగ్. సరే, సంధ్యా థియేటర్ ఎందుకు పెట్టలేదు? ఒకటి. మూడోది, ఆయన స్టాంపేడ్ అయిపోయిన తర్వాత మీరు ఇమీడియట్గా ఆ ఒక ఫ్యామిలీని మీరు గవర్నమెంట్ తరఫు నుంచి బెస్ట్ ట్రీట్మెంట్ ఇవ్వాలి, అది మరి చూసుకోవాలి. కానీ మీరు అది పక్కకు పెట్టుకొని ఆ ఆర్టిస్ట్ మీద ఏ లెవెన్ పెట్టి ఇంట్లో పోయి బెడ్రూమ్ నుంచి తీసుకొచ్చి అరెస్ట్ చేసి చేసే అవసరం ఉన్నదా? ఇప్పుడు ఎన్నో కేసులు అయినాయి, మీరు కేసు మీ మీద ఉన్నది, మీరు లీగల్గా మేము అరెస్ట్ చేస్తామని చెప్పి నోటీసు ఇవ్వాలి కదా. అది ఇవ్వకుండా అరెస్ట్ చేసినట్టు ఎంత ఏదో ఒకటి దాని వెనక ఉన్నట్టే కదా. మూడోది, మీ మేము అల్లు అర్జున్ అడ్వకేట్ కావు, అల్లు అర్జున్ మీ ఏదో సపోర్ట్ చేస్తుంది కాదు. ఇక్కడ మా ఒక ఫ్యామిలీస్ ఏదైతే చనిపోయినో వాళ్ళ వాళ్ళ పక్షాన మాకు సింపతి ఉంది, వాళ్ళ గురించి చెప్తున్నాను. వాళ్ళకు బెస్ట్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి. మన కాంపన్సేషన్ ఏదో ఇచ్చారో మంచిది, వాళ్ళకి ఇవ్వాల్సింది. కానీ ఈ ఇన్సిడెంట్ ఎట్లా మనం ప్రివెంట్ చేసేది ఎవరు తప్పది. నేనైతే ప్యూర్గా ఇది అల్లు అర్జున్ తప్పు కాదు, ఇది ప్యూర్గా ప్రభుత్వం తప్పు. ప్రభుత్వం తన తప్పుని వేరే వాళ్ళ మీద వేయడానికి ఈ కేసు పెట్టారు. నిజంగా కూడా అల్లు అర్జున్ తప్పు చేసిన కేసు పెట్టండి, మేమేం పెద్ద ఆయనకు అడ్వకేట్ పెట్టుకుంటే కేసు నడుస్తుంది. కానీ ఆ రోజు జరిగినటువంటి ఇన్సిడెంట్స్ ఏదైతే ఉన్నాయో ఎక్కడ కూడా మీరు ప్రభుత్వం ఒక పాత్ర దాన్ని మీరు ఎందుకు ముందుకు తీసుకుని రావట్లేదు? మీ పాత్ర ఏముంది? మీరు సినిమా టీవీ మన కెమెరా పెట్టారు, సీసీ కెమెరా, ఎన్ని ఎంతమంది పోలీసు మనం చూసాం దాంట్లో? అరే అంత పెద్ద రష్ వచ్చినప్పుడు ఐదుగురు పోలీసులు లేకుండాట్లయితే అండి అట్లా ఇది అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్యూర్. సో సరే, అల్లు అర్జున్ పర్మిషన్ లేకుండా వచ్చిండో అని అంటే మరి ఆపేది ఉండే, మీరు ఎందుకు ఎందుకు ఆపలేదు నేను అనేది. అందరిని ఆపుతారు కదా.
థియేటర్ క్లోజ్ చేసేది ఉండే. మరి అది చాలా రాంగ్. నేను అనేది ఇది ప్రభుత్వం తప్పు చేసిన దగ్గర ప్రభుత్వం తన తప్పును ఒప్పుకోవాలి.
ఓకే
సరే, ఆయన తప్పు చేస్తే ఆయన మీద కేసు పెట్టిండి, అది మనకి సంబంధం లేదు. కానీ the way he's arrested అంటే ఏదో కోపం మీద తీసుకువచ్చినట్టు తీసుకువస్తున్నారు, అట్లా అది తప్పది,
ఓకే ఓకే సార్ ఇంకోటి, ఈ మధ్య కాలంలో ప్రధానంగా తెలంగాణ తల్లి విగ్రహం మార్చారు, టీఎస్ని టీజీ చేశారు, భూ ధరణిని భూభారతి చేశారు, నిన్న తెలంగాణ పోలీసులో కూడా మార్చారు. ఇలా ప్రభుత్వాలు మారినప్పుడల్లా ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మార్చుకుంటూ వెళ్ళొచ్చా సార్?
అది రాంగ్. ప్రభుత్వం మారినప్పుడల్లా మా కానీ వచ్చిన ప్రభుత్వం కూడా వాళ్ళ ఒక స్టాంప్ ఉండాలనో లేకుంటే వాళ్ళ ఐడియాలజీ ఉండాలనో వాళ్ళ థింకింగ్ ఉండాలని పెట్టుకుంటూ పోతే వచ్చే ప్రభుత్వం మారుస్తుంది. అట్లా కూడా చేసుకోకూడదు కదా. మీరు మొత్తం దేశాన్ని ఒక ఒక స్టేట్ని మీరు సింబల్ పెట్టినప్పుడు మాత్రం దానికి ఆలోచించి అందరి ఆమోదంతో చేయాలి. దాన్ని చేసే ముందు అందరికి సర్క్యులేట్ చేసి ఆల్ పార్టీ చేసి మీ సజెషన్స్ ఇవ్వండి అని చెప్పి చేయాలి. ఇట్లా మామూలుగా చేంజ్ చేయటం అనేది మీకు ఇంకా వేరే పని కూడా ఉన్నాయి కదా, ఆ పని చేయండి. ఇప్పుడు ఈ చేంజ్ చేసినంత మాత్రాన ప్రజల జీవితాలు బాగుపడతాయా? పోలీసు మీరు సిమ్ ఎంబ్లమ్ మార్చింది మాత్రాన పోలీసులు పెన్షన్లు ఎక్కువ పెరిగినాయా, లేకుంటే పోలీసు ఒక జీవితంలో మార్పులు వచ్చినాయా, పోలీసులు మరి వాళ్ళ దాంట్లో కూడా వాళ్ళు ఎంత ఎన్ని ప్రాబ్లమ్స్ అయినా మన వాళ్ళ ప్రాబ్లమ్స్ సాల్వ్ అయినా మీరు దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి ఎంబ్లమ్ కన్నా.
ఆత్మహత్యలు ఎక్కువైపోతున్నాయి ఈ మధ్య.
తర్వాత తెలంగాణ తల్లి అన్నాం, తెలంగాణ తల్లి సరే చేయి ఇట్లా పెట్టాలా అటు పెట్టాలా ఈ చేయి ఉన్నది అది కాదు విషయం కాదు. తెలంగాణ తల్లి పెట్టారు, మరి ఆ తెలంగాణ స్వరూపాన్ని ఎందుకు ఇక్కడ మార్చారు అనేది మీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి కదా. టీచర్ కనీసము మా పాయల్ శంకర్ గారు మాట్లాడారు, చేతిలో ఒక చేతిలో బతుకమ్మ ఉండేది ఉండే, ఈ చేయి ఇట్లా చేయి పెట్టే బదులు బతుకమ్మ ఉండేది ఉండే బాగుంటుంది కదా. అటువంటి సజెషన్ నువ్వు ఆల్ పార్టీ మీటింగ్ పెడితే కదా వచ్చేది. We are taking your own decision. So కాబట్టి ఈ యొక్క సింబల్స్ మీద ఎంబ్లమ్స్ మీద కాంట్రవర్సీ రాకూడదు, డెఫినెట్గా రాకూడదు. లాస్ట్ టైం కూడా కేసీఆర్ గారు అప్పుడు తెలంగాణ సింబల్ పెట్టినప్పుడు చిన్న దాంట్లో తీసుకొచ్చి చా చార్మినార్ పెట్టినారు. వెనకప్పుడు ఈనాడులో శ్రీధర్ అని ఒక కార్టూనిస్ట్ ఉంటుండే, అప్పుడు అంజయ్య గారు ముఖ్యమంత్రి ఉండే.
కార్టూనిస్ట్.
అంజయ్య గారు రాగానే చేతికో ఉంగరం దేనికో యాదగిరి హెలికాప్టర్ కట్టేది.
<laughs> అవును సార్.
కట్టినట్టు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు పెద్ద దాంట్లో చార్మినార్ బొమ్మ ఇరికిచ్చేది.
ఓకే
ఇప్పుడు హైదరాబాద్ మన వీళ్ళు కాంగ్రెస్ పార్టీ రాగానే ప్రతి చోట చేయగనబెట్టడం చేస్తున్నారు. అంటే వీళ్ళ వీళ్ళకు ఆ కార్టూన్ నాకు గుర్తొస్తుంది.
ఓకే అదే
కాబట్టి అటువంటి యొక్క ఆలోచన వీళ్ళకు ఉన్నది, అది పొరపాట. అది చేయకూడదు.
ఓకే
Symbols has to be respected.
Okay
మనం కాదు, రాబోయే తరం కూడా రెస్పెక్ట్ చేయాలి.
ఒక తల్లి విగ్రహం పెట్టిన, ఒక ఎంబ్లమ్ తయారు చేసిన దానికి there should be people's mandate for it. అది
సార్, ఫైనల్గా ఒకవేళ జమిలీ ఎన్నికలు వచ్చినా, లేకపోతే రాబోయే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కావచ్చు, లేకపోతే ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్లో కావచ్చు, మీ ప్రధాన పోటీ బీఆర్ఎస్తో ఉంటుందా, కాంగ్రెస్తో ఉంటుందా? ఇంకో విధంగా కాంగ్రెస్ చేసిన తప్పుల్ని ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్ళబోతున్నారు?
కాంగ్రెస్ చేసేటప్పుడు మేము ఇప్పుడు మాకు ఇప్పుడు ఈ మెంబర్షిప్ క్యాంపెయిన్ కాగానే మన ఉద్యమాలే, ఉద్యమ స్వరూపంతోనే ప్రజల ఒక మన్నన పొందుతాం, కాంగ్రెస్ పార్టీని బట్టబయలు చేస్తాం ఉద్యమాలతోనే. రేపు ఏ ఎలక్షన్స్ వచ్చినా ఫస్ట్గా నేను అనుకుంటుంది అయితే ఇప్పుడు ఉన్నటువంటి ఒక తెలంగాణ రాజకీయాలు బీఆర్ఎస్ పెద్ద రోల్ ఏం లేదు. B R S is not in force to reckon with B J P with ruling party ఉంటుందని చెప్పి నేను భావిస్తున్నాను. అయినప్పుడు రాబోయే రోజుల్లో ఫస్ట్ అండ్ సెకండ్ ప్లేస్లో ఫస్ట్ ప్లేస్ మేము ఉంటాం, సెకండ్ అండ్ థర్డ్ ప్లేస్లో వాళ్ళిద్దరు తేల్చుకోవాలనేది మా ఒక ఆలోచన.
అంటే కొత్తగా బీసీల కూడా ఒక పార్టీ రాబోతుంది అని చెప్పి మనకి వార్తలు వినపడుతున్నాయి.
ఏ
తెలంగాణలో బీసీల సంఖ్య కొంచెం ఎక్కువ కదా?
ఏ ఏ సంఖ్యలో ఎక్కువ ఏ పార్టీ బీసీలు బీజేపీతో ఉన్నారు, బీజేపీలో బీసీలు ఎక్కువ ఉన్నారు, బీజేపీ నాయకత్వంలో బీసీలు ఎక్కువ ఉన్నారు, మా ప్రధానమంత్రి బీసీ ఓబీసీ. సో కాబట్టి బీ దేశంలో బీసీలే కాదు ఎస్సీలు ఎస్టీలు అన్ని వర్గాలు కూడా బీజేపీ వెంటే రావడానికి సిద్ధంగా ఉన్నారు. రాబోయే రోజుల్లో మీరు తెలంగాణ కూడా చూస్తారు.
Okay sir, okay, thank you sir, thank you for interview.
Right.